పురాణాల మాట ఏమిటంటే, ఒకప్పుడు సూర్యుడు మరియు చంద్రుడు ఒకరినొకరు గాఢంగా ప్రేమించుకున్నారు. వారిద్దరి బంధం ఈ సృష్టిలోనే అత్యంత అందమైనది. కానీ వారి సమయాల్లో తేడా ఉండటం వల్ల ఎప్పటికీ కలుసుకోలేకపోయేవారు. సూర్యుడు పగలంతా రాజ్యాన్ని ఏలితే, చంద్రుడు రాత్రి చీకటిలో ఒంటరిగా నడుస్తాడు. వారు ఒకే ఆకాశంలో ఉన్నా ఎప్పటికీ ఒకరినొకరు కలుసుకోలేని దురదృష్టం వారిది. ప్రేమను చూసి కదిలిపోయిన ఆ దేవుడు ఆ జంట కలుసుకోవడానికి వీలుగా ఒక అద్భుతమైన మార్గాన్ని సృష్టించాడు. అదే గ్రహణం. దాని ద్వారా అసాధ్యమైన ప్రేమ అంటూ ఏదీ లేదని ప్రపంచానికి తెలియజేయడానికి. నిజమైన ప్రేమకు ఎటువంటి అడ్డంకులు, ఎటువంటి దూరాలు, ఎటువంటి సమయభేదాలు అడ్డుకావు. ఈ ప్రపంచంలో అసాధ్యమైన ప్రేమ అంటూ ఏదీ లేదని అందరికీ తెలియజేయడానికి. ప్రతిసారి గ్రహణం వచ్చినప్పుడు అది సూర్యచంద్రుల ప్రేమకు సాక్ష్యంగా, ఆ శాశ్వతమైన ప్రేమ యొక్క శక్తికి గుర్తుగా ఉంటుంది.